మీలాంటి వాళ్ళు అన్న ఉంటే chandrababu ఎంత ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉంటాడు. నీలాంటి వాళ్ళు ఆయనకి కుడిభుజంగా ఉండాలి. రాజ్యాన్ని నిర్మాణం కావాలన్నా, పోలవరం నిర్మాణం కావాలన్నా, పోలవరం నీ హయాంలో సగం అయింది, మూడొంతులు మీ హయాంలోనైంది, ఒక అంతు కూడా వంతులు పెట్టాడు. దుర్మార్గుడు దుర్మార్గుడు పాలన చేశాడు. ఈ పాలన పునాది రాళ్లు కదులుతున్నాయి, పునాది రాళ్లు కదులుతున్నాయి. జై జై. అది మీరు రావాలి, మళ్ళీ మీరు రావాలి, నువ్వు చెయ్యాలి, నీ వల్ల సాధ్యం అది. ఓకే.
Sir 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 ఒక్క నిమిషం. Sir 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 sir.
ఎక్కడ ఉన్నోళ్ళంటే గ్యాలరీలోకి వెళ్ళిపోమని, బయట వద్దు ఎవరు. క్లియర్ చేయి. లీడర్లు వచ్చే దారిలో అట్లా అడ్డం నుంచి ఎవరు ఎందుకు? జరగాలి, జరగాలి తమ్ముడు.
జరగండి, జరగండి.
సార్, జోష్ ఎలా ఉంది సభకు వచ్చే వాళ్ళది?
వేలాది వాహనాలు తరలివస్తా ఉన్నాయి. ఎక్కడెక్కడ చెక్ పోస్టుల్లో ఈ వైసీపీ నాయకుల దుర్మార్గ క్రీడ, ట్రాఫిక్ జామ్ చేయాలి. ఆ చెక్ పోస్టులు దాటి వాహనాలు ఈ ప్రాంతానికి వస్తా ఉంటే ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించిన తొక్కుకుంటా వస్తా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తొక్కుకుంటా వస్తా ఉన్నారు, తోసుకుంటా వస్తా ఉన్నారు. వేలాది వాహనాలు చలో చిలకలూరుపేట, చలో చిలకలూరుపేట, చలో చిలకలూరుపేట, ప్రజాగళం బహిరంగ సభను జయప్రదం చేయాలని వేలాది మంది. నేను విజయవాడ గొల్లపూడి నుంచి వస్తా ఉన్నాను. ఇప్పుడు దగ్గర దగ్గర మూడు గంటలు పట్టింది నాకు ఇక్కడ రావడానికి. చాలా పెద్ద ఎత్తున లక్షలాది మంది కార్యకర్తల, నాయకులతో ప్రజాగళం బహిరంగ సభ బ్రహ్మాండంగా జయప్రదం అవబోతా ఉంది. వైసీపీ పాలన నిన్నటికే సాంకేతికంగా అంతమైంది. ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఇవాళ ఎవడు ఏ కార్యకర్త, ఏ నాయకుడు, ఏ పార్టీ, ఏ ప్రధాన ప్రతిపక్ష కార్యకర్తల, నాయకులు భయపడటానికి సిద్ధంగా లేరు. తొక్కుకుంటా ముందుకెళ్తాం. ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడిపోతా ఉంది. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవబోతా ఉన్నారు. ఢిల్లీలో ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి గారు మళ్లీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తప్పకుండా ఇది నభూతో నా భవిష్యత్. ఈ రోజు వచ్చే లక్షలాది మంది ప్రజలు దిశ దశ నిర్దేశం చేసే విధంగా ఇవాళ నాయకులు ఇచ్చే ప్రసంగాలు ఈ రాష్ట్రాన్ని కదిలించబోతున్నాయి, ఈ దేశానికి దిక్సూచి ఇవ్వబోతా ఉన్నారు.
సామాన్య పౌరుడిగా సామాన్య పౌరుడిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఆవేదన చెంది ఈ సైకో గ్రూప్ జాకెట్ తయారు చేశానండి. సైకో గ్రూప్ జాకెట్ దీనికి నామకరణం చేశారు.
సభ జరగబోతోంది. సభ నుంచి ఏం చెప్పబోతున్నారు, ఎలా జరగబోతుంది అనేది మనతో మాట్లాడడానికి టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉన్నారు. సార్, ఏంటి ఈ సభ ద్వారా ఏం చెప్పబోతున్నారు, ఎలా జరగబోతా ఉంది?
నేను ఇప్పుడే మైలవరం, గొల్లపూడి, ఇబ్రహీంపట్నం ఆ ప్రాంతాల నుంచి వస్తున్నాను. వేలాది వాహనాలు తరలొస్తా ఉన్నాయి. ఈ దుర్మార్గులు వైసీపీ ప్రభుత్వం వాళ్ళ నాయకులు చెక్ పోస్టుల దగ్గర చిల్లర రాజకీయాలు, ట్రాఫిక్ జామ్ చేయాలి. నేను దగ్గర దగ్గర గొల్లపూడి నుంచి ఇక్కడ రావడానికి నాకు మూడు గంటలు నాలుగు గంటలు పట్టిందంటే ఏ విధంగా ట్రాఫిక్ జామ్ చేస్తా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో అర్థమవుతుంది. ఎన్ని చేసినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు తొక్కుకుంటా తోసుకుంటా వేలాది వాహనాలు తరలొస్తా ఉన్నాయి. పెద్ద ఎత్తున లక్షలాది మంది ఈ బహిరంగ సభకు తరలొస్తా ఉన్నారు. ఇవాళ నాయకులు ఇచ్చే ప్రసంగాలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇచ్చే ప్రసంగాలు స్ఫూర్తినవబోతున్నాయి. రేపు ఎన్నికలకు దిక్సూచి అవబోతా ఉన్నాయి. తప్పకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం
మీ పొత్తుల పైన మీ కలయిక పైన మీ పొత్తుల పైన మీ కలయిక పైన అధికార పార్టీ దాడి చేస్తా ఉంది, విమర్శిస్తా ఉంది.
ఏంటి సార్ ఇంకేం చేస్తారు?
ఇంకేం దాడి చేస్తా, ఇంకేం దాడి చేస్తా సార్?
వాళ్ళ పని అయిపోయింది, నిన్నటితో అయిపోయింది.
అయిపోయింది. ఇంకో దాడి చేస్తా అంట, ఇంకో దాడి చేస్తా, ఇంకో దాడి చేస్తా అంట.
జగన్ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది.
ఇంకో సార్, కీళ్ళు బాబాయ్, కీళ్ళు బాబాయ్, కీళ్ళు బాబాయ్, కీళ్ళు బాబాయ్ చెప్పు సార్, కీళ్ళు బాబాయ్.
నూట అరవై సీట్లతో నూట అరవై అడుగుల గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో వైసీపీ ప్రభుత్వాన్ని పాతి పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు. పోలీస్ తమ్ముళ్ళు కూడా యాభై ఎనిమిది నెలలుగా మానసిక క్షోభను అనుభవించారు. ఇవాళ వాళ్ళకు కూడా రెక్కలు వచ్చాయి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున తరలొస్తున్నారు. ఈ బహిరంగ సభ, ప్రజాగళం బహిరంగ సభ నభూతో నా భవిష్యత్తుగా లక్షలాది మందితో జయప్రదం కాబోతా ఉంది.
అమ్మ చెప్పండి, ఏంటి ఎలా జరగబోతుంది?
జై chandrababu.
మూడు పార్టీల అగ్రనేతలు కూడా రాబోతున్నారు.
రైట్,
అన్నా నమస్తే అన్న, కొండపల్లి అన్న.
chandrababu, మీ నాయకుడు పవన్ కళ్యాణ్.
తీసుకో.
ఉండు ఉండు ఉండు.
జై జై టీడీపీ, రాబోయే టీడీపీ నాయకత్వం వర్ధిల్లాలి టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై జై టీడీపీ, జై టీడీపీ.
నెల్లూరు జిల్లా ఇప్పుడే నేను మైలవరం, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి దగ్గర నుంచి వస్తా ఉన్నాను. వేలాది వాహనాలు తరలొస్తా ఉన్నాయి. ఈ వైసీపీ దుర్మార్గ ప్రభుత్వం చెక్ పోస్టుల దగ్గర ఎన్ని అడ్డంకులు సృష్టించినా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తొక్కుకుంటూ వస్తా ఉన్నారు, తోసుకుంటూ వస్తా ఉన్నారు. వేలాది వాహనాలు, లక్షలాది మందితో ఈ సభ నభూతో నభవిష్యత్ అనే విధంగా ఈ దేశ చరిత్రలో ఎన్డీఏ కూటమిలో అతిపెద్ద బహిరంగ సభగా చిలకలూరుపేట సువర్ణాక్షరాలతో లిఖించబడతా ఉంది. లక్షలాది మంది తరలొస్తా ఉన్నారు. ఈ బహిరంగ సభలో ఇచ్చే ప్రసంగాలు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుతాయి. నూట అరవై అడుగులు గొయ్యి గొయ్యి, ఆ గొయ్యిలో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పాతిపెడతాయి.
సార్, ముగ్గురు అధినేతలు ఒకే స్టేజ్ పై చాలా రోజుల తర్వాత రాకుండా ఉన్నారు.
ఇది అపురూప. రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ ఈరోజు ఒక అపురూపమైన సంఘటన జరగబోతా ఉంది.
ప్రసంగాలు ఏ విధంగా ఉండబోతుంది?
ఈ దేశ దిక్సూచి, దేశ భవిష్యత్తుకి ఈ చిలకలూరి సభ నాంది పలకబోతా ఉంది. తప్పకుండా వైసీపీ ప్రభుత్వం కొట్టుకుపోతుంది. జగన్ పని నిన్నటితో అయిపోయింది. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది, కోడ్ వచ్చింది. వాళ్ళు ఎవరూ లెక్క పెట్టే పరిస్థితి లేరు. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గొయ్యి దోవి నూట అరవై అడుగులు గొయ్యిలో పాతి పెడతారు, బంగాళాఖాతంలో కలుపుతారు.
మేనిఫెస్టో రిలీజ్ ఉండబోతుంది. ఒక రెండు పాయింట్లు ఏమైనా ఉన్నాయా?
కొద్దిసేపట్లో మీరే వేసుకోవచ్చు.